అయినా పత్రికలో రాసిన దానికి బయట పొలిటీషియన్కి తేడా ఉంటుంది కదా, పత్రికల మీద కొంత నమ్మకం ఎక్కువ ఉంటుంది కదా.
హ్మ్. అవునండి. అవును. అవును.
దాంతో అతను దెబ్బతింటున్నటువంటి సందర్భంలో ఈ బాధ jaganకి చెప్తే చేశాడా లేదా జగనే ఆ విషయాన్ని గమనించి చేశాడా తెలియదు, కానీ ఫైనల్గా ఒక కాన్సెప్ట్ నడిచింది. అదే మనకు కనబడేటటువంటి సాక్షి పత్రిక, సాక్షి టీవీ.
అవును.
అయితే పెట్టడంతోనే డైరెక్ట్గా పార్టీ పత్రికని అనౌన్స్ చేసుకునేటప్పటికి దాని విశ్వసనీయత స్టార్టింగ్లోనే కొట్టిపోయింది. అంటే ఒక విశాలాంధ్ర ప్రజాశక్తి ఎట్లయితే రాజకీయ పార్టీ అనుబంధ వాయిస్ అంతే, ఇది ఇంకొంచెం హైలీ పెట్టుబడితో నడిచినటువంటి వ్యవస్థ కింద నడిచింది.
హ్మ్. హ్మ్.
దాన్ని పత్రిక అనే కోణంలో చూస్తూనే రాజకీయ పత్రికగానే చూశారు. వైఎస్ఆర్ ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి పత్రికగా చూశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి పత్రికగా చూశారు, అంతే తప్పించి చూడలేదు.
అవును.
కాబట్టి ఈ అది ఉంది కదా, వాళ్ళు అందులో రాస్తే మేము ఇందులో రాసుకున్నాంలే, వాళ్ళు అందులో తిడితే మేము ఇందులో తిట్టాంలే అన్నటువంటి విధంగానే నడిపాడు తప్పించి రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా నిజమైన న్యాయ పోరాటం చేయాలన్న ఆలోచన రాలా.
హ్మ్.
ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ మీదన ఇట్లాగే సుదీర్ఘకాలం పాటు జరిగింది.
హుహు.
తను ప్రధానమంత్రి అయ్యాక ఏం చేశాడు?
ఆ!
ఆ మీడియాని ఇవాళ రైటిస్ట్ శక్తులు క్యాప్చర్ చేసినాయి, నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 ఏమైంది? కేసులు వేశాడు లీగల్గా, డైరెక్ట్గా మోడీ కాకుండా అనేక చోట్ల పరువు నష్టం దావాలు పడ్డాయి.
ఆహా! హ్మ్.
కొన్ని.